ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ 1 February 2020 నుండి 1 మార్చి 2020 తేదీ వరకు గల కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి 4వ పాదము, పుష్యమి నక్షత్రంలో జన్మించినటువంటి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి 4 పాదాలు కలిపి కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశి వారికి ప్రారంభము లగాయితూ పంచమ స్థానంలో మరియు షష్ఠ స్థానంలో 7వ తారీఖు నుంచి షష్ఠ స్థానంలో సంచరించేటువంటి కుజుడు, 6వ స్థానంలో ఉన్నటువంటి గురుడు, 6వ స్థానంలో ఉన్నటువంటి కేతువు, 7వ స్థానంలో ఉన్నటువంటి శని, రవి, 8వ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, భాగ్యమందు ఉన్నటువంటి శుక్రుడు, 12వ స్థానంలో ఉన్నటువంటి రాహువు. ఇక్కడ ఆలోచించవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, 6వ స్థానంలో కుజుడు శుభుడే, కేతువు శుభుడే, కొంత భాగ్యమందు ఉన్నటువంటి శుక్రుడు కొంతవరకు యోగకారకుడు. 12లో రాహువు కూడా భయంకరమైనటువంటి ఇబ్బందులు అయితే ఏమీ పెట్టరు. అయితే ప్రారంభము లగాయితూ 7లో ఉన్నటువంటి శని కొంత సామాన్యమైనటువంటి ఫలితాలు ఇస్తూ మీరు కొంత పనికి తిప్పటవుతుంది అంతే తప్ప, అంటే 1కి 2 సార్లు తిరగటం, అంటే ఇవాళ వెళ్ళిన పని ఇవాళ అవ్వలేదు రేపు రండి అని అనే విధంగా మిమ్మల్ని తిప్పడం అంతే తప్ప విఘ్నత కలిగి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. జాగ్రత్త వహిస్తే తెలివితేటలతో ముందుకు దూసుకు వెళ్తారు. కొంత ఆరోగ్య స్కిన్ రిలేటెడ్ హెల్త్ ప్రాబ్లమ్స్ మాత్రం వచ్చేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి.
కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అయితే ప్రతి విషయంలోనూ కూడా ఆవేశం వస్తూ ఉంటుంది. ఎక్కువసేపు ఒకే చోట కూర్చుని ఎక్కువసేపు ఉండలేరు. మనస్సు చంచలమైనటువంటి స్వభావంతో నిండిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా చెప్తున్నారు, వినచ్చాలు చెప్పించాలు వెళ్ళిపోదామని అనే విధంగా అనేక రకాలుగా మనస్సు మారిపోతూ ఉంటుంది. కాబట్టి స్తబ్దతగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్ని మీ యొక్క మంచి చెట్లు మీరు ఆలోచించిన తర్వాత చెప్పవచ్చు. కానీ కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారో వినడం అలవాటు చేసుకుంటే సమస్యని ఖచ్చితంగా మీరైతే సమస్యలో చిక్కుకోకుండా ఉంటారు. కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు చేయాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విద్యార్థులకు మాత్రం కొంత సామాన్యంగా ఉంది. చాలా కష్టపడి చదివితే కానీ ముందుకు వెళ్ళదు. 6వ స్థానంలో కుజుడు యోగదాయకుడే. 7వ తారీఖు నుంచి 6వ స్థానంలో కుజుడు యోగదాయకుడే. కాబట్టి మీరు పనులన్నీ చదువుకునే వాళ్ళకి మాత్రం కొంత యోగదాయకంగా ఉంటుంది, ఉంటూ శుభాశుభ మిశ్రమంగా ఉంటూ ఉంటుంది. ఎక్కువ కష్టపడితే కానీ విద్యలో విజయాన్ని సాధించలేరు పనులు, ఎందుకంటే కష్టపడాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఉద్యోగస్తులకి ఎంత పని చేసినా సరే అయ్యో ఇంత కష్టపడి పని చేస్తున్నామే, ఏంటి ఇలాగే ఉంది అని నిస్సత్తువ మిమ్మల్ని ఆవహిస్తుంది. నేనేనా, నాకే నేను ఒక్కనే దొరికానా వీళ్ళకి అని చెప్పి మిమ్మల్ని ఎంత పని చేస్తున్నా సరే ఇంకా పని అడిషనల్గా కూడా పని మీ మీద పడివేసి మిమ్మల్నే పని చేయమనేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు తీసుకోండి. తొందరపడవద్దు, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. 7వ స్థానంలో ఉన్నటువంటి రవిశనుల వల్ల తల్లిదండ్రులతో దెబ్బలాట్లు, భార్యాభర్తల మధ్యన గొడవలు, వాదోపవాదాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఆలోచించి ముందుకు నిర్ణయాలు తీసుకోండి. ధనపరమైనటువంటి విషయాలలో కొంత అవగాహన, కొంత అనుకూలత కనపడుతోంది. మంచి నిర్ణయాలు తీసుకోండి. రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కొంత సామరస్య ధోరణితో ఉండాలి. లేకపోతే నాకెందుకులే అని పట్టించుకోకుండా వదిలేస్తే మంచిది. ఆవేశంగా మాట్లాడటం వల్ల మీకే ఇబ్బంది జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విదేశీయులకు మాత్రం వెళ్ళి వచ్చే వాళ్ళకి కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకు కానీ, తరచు ప్రయాణం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కానీ, విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేసేవాళ్ళకి కానీ ఇది మంచి సమయమే. ఖచ్చితంగా మీకు పనులు అవుతాయి. మీరు అనుకున్న ఆ వీసాలు అవన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తాయి. భాగ్యమందు ఉన్నటువంటి శుక్రుడు వల్ల కొంత శుభాశుభ మిశ్రమంగా మనస్సు ఆనందంగానే ఉంటూ ఒకటికి రెండు సార్లు తిరిగితే పని అవుతూ ఉంటుంది. కోర్టు వ్యవహారాల యందు ఇబ్బంది అయితే కలగదు, కానీ కండిషన్తో కూడుకున్నటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వివాహం కాని వారికి మాత్రం కొద్దిగా ప్రయత్నాలు చేస్తే కానీ అనుకూలతలు కనపట్టలేదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు వివాహ ప్రయత్నాలు చేయండి. అయితే 8వ స్థానంలోకి 13వ తారీఖు నుంచి 8వ స్థానంలోకి ప్రవేశించేటువంటి రవి ధనస్థానాధిపతి 8లో ఉండడం వల్ల కొంత ధనానికి టైట్ ఏర్పడి ఇబ్బంది రావచ్చు. కానీ 6వ స్థానంలో ఉన్న కుజుడు వల్ల ఏదో రకమైనటువంటి మార్గంలో ధనం చేతికి అందేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. అంతేకాకుండా మీరు తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల కొంత కుటుంబ సభ్యులలో వ్యతిరేకత రావచ్చు, లేదా ఆరోగ్య విషయంలో కూడా మా ఆవేశం వచ్చి రావడం వల్ల ఆరోగ్య విషయంలో కూడా కొంత ఇబ్బంది పడవచ్చు. అంటే కుటుంబ సభ్యులు కలిసి రాక కోపం వచ్చేయడం, ఆవేశం వచ్చేయడం, బీపీ షుగర్లు పెరగడం, ఇటువంటి పరిస్థితులు రావచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి. ధనపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే మీరు ఏదో రకంగా సమయానికి చేతికంది కొంత ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. కానీ చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం తప్పవు. అష్టమంలో రవి ప్రవేశించినంతకాలం ద్వితీయార్థం కంటే ప్రథమార్థమే కొంత అనుకూలంగా ఉంటుంది. ప్రతి ఆదివారము కూడా సూర్య దేవాలయానికి వెళ్ళి స్వామివారికి ప్రదక్షిణాలు చేసి పంచామృతాలతో అభిషేకం చేయించుకుని స్వామివారికి ఎర్ర చందనాన్ని సమర్పించండి. సమస్యలు మరీ ఇబ్బంది పడకుండా ముందుకు పెడతారు. ప్రతి గురువారము కూడా దత్తాత్రేయుని దర్శనం చేసుకోండి.
కాలభైరవ దర్శనం చేసుకోండి, ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. ఏదైనా స్వయంభవ దేవాలయానికి వెళ్ళి స్వామివారికి ప్రదక్షిణాది నమస్కారాలు సమర్పించి పుష్పాంజలి సమర్పించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. మీరు స్తబ్దతగా ఉండండి ఈ నెలంతా కూడా. మీ యొక్క ఆలోచన విధానాన్ని ఆవేశంగా ఎదురు వ్యక్తులకు చెప్పవద్దు. ఆలోచనాపూర్వకంతో ముందుకు వెళ్ళాలి. మీకు ఆవేశం రావడం వల్ల వచ్చేటువంటి ఉపయోగం లేదు సరికదా, సంబంధాలు దెబ్బతినేటువంటి అవకాశం కనబడుతోంది. జాగ్రత్త వహించండి. ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతువు కూడా మీకు అనుకూలంగా ఉన్నారు. తొందరలో గురు వక్రం మీకు శుభయోగం అవుతుంది. కాబట్టి ఈ నెలలో కాదు, వచ్చే నెలలో కొంత శుభయోగం అవుతుంది. కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు చేయండి. విదేశాలకు సంబంధించి అనుకోకుండా ప్రయాణం తగలవచ్చు, దానివల్ల మీకు మంచే జరుగుతుంది. మాతృ సంబంధిత వర్గాలకి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ధనపరమైనటువంటి విషయాలలో కొత్తగా లోన్లు ఇటువంటివి మీరు అప్లై చేసుకుని దానివల్ల ఆ లోన్లు ఇటువంటివి మీ చేతికి సమయానికి చేతికంది కొంత సమస్యకి పరిష్కారం లభించి శాంతపడేలా ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. పరమేశ్వర దర్శనం చేసుకోండి. ఒక్కసారి శ్రీశైలం వెళ్ళండి, స్వామి అనుగ్రహం పొందాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన.